KHAMMAM నగరంలోని 6వ డివిజన్లో అక్రమాలపై ఇప్పటికే 4 వీడియోలు పరస్పరంగా వచ్చాయి. మొదట మంగతాయి అనే మహిళ వాళ్ళ ఇంటెమ్మటున్న జాగలో ఇల్లు కట్టుకుంటే చిన్న కూతురికి అది ప్రభుత్వ అంగన్వాడీ కేంద్రం అని చెప్పారు. అక్కడ స్టార్ట్ అయింది. ఆ తర్వాత అక్కడే పాండవుల గుట్ట, అదొక ప్రైవేటు భూమి. అతను అక్కడ ముదిరాజులకి వాళ్ళ సాంప్రదాయ పద్ధతిని పాండవులకి పాయసం పోసి దాన్ని అనుభవించడానికి, భుజించడానికి ఏర్పాటు చేసిన ప్రాంతం వాళ్ళకి ఇచ్చారు. అది ఉమ్మడిగా ఉంటుంది కాబట్టి అక్కడ ప్రభుత్వ వాటర్ ట్యాంక్ కట్టారు, తర్వాత ప్రభుత్వ వైద్యశాలకు సంబంధించింది కట్టారు. అక్కడ దాని మీద కన్నేసి దాన్ని ఒక క్రియేట్ చేసి ఒక కాగితం సృష్టించి దాని ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకొని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకున్న విషయం జరిగింది. దాన్ని బయటికి తీయాలంటే ప్రైవేటు భూమిలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అక్రమంగా అంటే చెల్లదు, బయటికి రాదు. కాబట్టి కావాలనే మేము దాన్ని ప్రభుత్వ భూమి అన్నాం. అంటానికి ఆధారం ప్రభుత్వ సొమ్ముతోటి అక్కడ నిధులతోటి నిర్మాణాలు చేశారు కాబట్టి. ఈ ప్రభుత్వ భూమి అనగానే అక్కడ 6వ డివిజన్ నాగళ్ల కోటేశ్వరరావు గారు, 6వ డివిజన్ కార్పొరేటర్ గారు ఏమన్నారంటే, ఛాలెంజ్ చేస్తున్నా, ఇది ప్రభుత్వ భూమి కాదు, ఇక్కడ సెంటు కూడా లేదు అని పదే పదే 34 నిమిషాలు మాట్లాడిన వీడియోలో ఆయన మాట్లాడారు. అది మాట్లాడించడానికే మేము మౌనంగా చర్చ పెట్టాం. మేము కొట్టితే దాన్ని అంగీకరిస్తున్నాడు, చేతగాట్లేదని చెప్పి సగం వీడియో, సగంలో సగం 6 నిమిషాల వీడియో విడుదల చేశారు. KOINNI VENKANNA మీద చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేసినట్టుగా తీసుకోమనండి. జిల్లా కలెక్టర్ నా మీద ఏం చర్యలు తీసుకుంటాడో, నేను ఆయన మీద చర్యలు తీసుకోమని ఫిర్యాదులు రాయకుంటుంటే ఆశ్చర్యం. కాబట్టి ఆ తర్వాత అసలు వీడియో జనమంతా వచ్చి పోట్లు పొడిసి చీమలు గనక పట్టి పీకినట్టుగా తాసుబాబుని పీకినట్టు చేస్తే ఆ వీడియో నేను తర్వాత పెట్టాను, కోటి కోయినితో పెట్టుకోకు అని. అందులో భాగంగానే ఇప్పుడు 24వ తారీఖు ఉదయం, అంటే ఆదివారం ఉదయం, అదే డివిజన్లో ఏదో ఒక ప్రాంతంలో అక్కడ ఈ టిఆర్ఎస్ కోటేశ్వరరావు గారి పాలనలో, ఈ పువ్వాడ అజయ్ కుమార్ గారి పాలనలో బాధపడ్డవాళ్ళు, వేదన పడ్డవాళ్ళు, ఇబ్బందులు పడ్డవాళ్ళు, ఎవరికి చెప్పుకోలేని వాళ్ళు, అణిగి మణిగి ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటికి వస్తున్నారు. కాబట్టి అక్కడ ప్రశాంతంగా మాట్లాడి అక్కడ ఏం జరిగినాయో అక్రమాలు వాటన్నిటిని భరతం పట్టడానికి ఆ సమావేశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అది రచ్చబండలో చర్చా వేదిక. రచ్చబండలో చర్చా వేదికలో ప్రజల సమస్యలు చెప్తే దానికి అదే నాగండ్ల కోటి గారు కూడా హాజరవుతారని అదే రోజు చెప్పారు. ఆయన కూడా హాజరవుతారు. ఇంకా ఆయన అనుచరులు కూడా హాజరు కావచ్చు. పక్క డివిజన్ల వాళ్ళు కూడా వచ్చి చూడొచ్చు. ఆ సమస్యల్ని మళ్ళీ ఆ డివిజన్లో తర్వాత పెట్టొచ్చు. కాబట్టి ఆ కార్యక్రమానికి ఎక్కువ మంది హాజరు కావాల్సిందిగా, అక్కడ అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, ఆక్రమణల్ని అక్కడ ప్రజెంట్ చేయవలసిందిగా, అక్కడ హాజరైన వాళ్ళ సంఖ్యను బట్టి మేము వాళ్ళ సమయానికి కేటాయించి ప్రశాంతంగా శాంతియుతంగా అది జరగడానికి సహకరించవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాం. ఇది ఉరుములు ఉరిమి పిడుగులు బడ్డా ఏరులై పారినా ఏమాత్రం ఆ సమావేశం ఆగదు, పెట్టి తీరుతాం. ప్రజలకి అసలు సిసలైన పాలన ఎలా ఉండాలో, ప్రజాప్రతినిధులు ఎలా వ్యవహరించాలో, తిక్కగా వ్యవహరిస్తే ఎట్లా బుద్ధి చెప్పాలో అక్కడి నుంచి మొదలు పెడుతున్నాం. ఆ తర్వాత 53, 54, 30 అటొకటి ఇటొకటి మొత్తం అన్ని డివిజన్ల సంగతి త్వరలోనే తేలుస్తాం. అది బత్సు విజయ్ కుమారో అజయ్ కుమార్ ఆయన పరిపాలనలో జరిగిన అక్రమాలు కానీ, లేదా జీవో నెంబర్ 58, 59ని అడ్డం పెట్టుకొని ప్రైవేటు భూముల్ని కూడా పట్టాలు ఇచ్చాడట ఈ పువ్వాడ అజయ్ కుమార్ గారు. ఆయన గారు ఎలా ఇచ్చారు, అధికారులు ఎలా సహకరించారు, వీళ్ళందరి బతుకులు బండారం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని సక్సెస్ చేయవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాను. నా పేరు KOINNI VENKANNA. నా ఫోన్ నెంబర్ 8985847634. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP. మీ సెల్ ఫోన్లలో వాటన్నిటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఎక్కువ మందికి గ్రూపుల్లో వ్యక్తిగతంగా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.